కామారెడ్డి జిల్లా కేంద్రం మాజీ మంత్రి షబ్బీర్ అలీ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ప్రతి మండలం, గ్రామంలోని సమస్యలను సమీక్షించి వెంటనే పరిష్కరిస్తామని తెలిపారు. త్వరలో జరిగే సర్పంచులు, ఎంపీటీసీ, జడ్పీటీసీ, కౌన్సిలర్ల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించేలా ప్రతి కార్యకర్త కృషి చేయాలని అన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కొరకు ముఖ్యమంత్రి కార్యాలయం నుండి ఐఏఎస్ ప్రత్యేక అధికారిని నియమిస్తామని అన్నారు. కామారెడ్డి నియోజకవర్గ ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎల్లప్పుడూ అండగా ఉంటారని అన్నారు. రేవంత్ రెడ్డి త్వరలో కామారెడ్డి కాంగ్రెస్ ముఖ్య నేతలతో సమీక్షా సమావేశం నిర్వహిస్తారని ఆయన తెలిపారు.
నేను ముఖ్యమంత్రి గారి పర్మిషన్ తీసుకుని నా నియోజకవర్గం నలభై సంవత్సరాలు ఉన్నా కూడా ఇప్పుడు ఆయనకు మన ఇక్కడ కాన్స్టిట్యున్సీ నాయకులు ఎవరు? సీఎం గారు. ఆయనకు రేపు బాబు మరి సీఎం గారు అడిగిన అన్న, నేను కామారెడ్డికి పోయి ప్రజల ధన్యవాదాలు మీ తరపు నుంచి చెప్పాలంటే షబీర్ భాయ్, నేను ఒక పదిహేను దినాల లోపలే ఈ అసెంబ్లీ అయిపోయాక కామారెడ్డి నుంచి రెండు నుంచి మూడు వందల మందికి ముందు ఒక ఫిఫ్టీన్ డేస్ లోపలనే పిలిపించి నా సెక్రటరియట్లో హై టీ అంటే టీ కాఫీ చాయ్ మీద పిలిపించుకొని నేను వాళ్ళకు మా నాయ మా ఇన్ఛార్జెస్ కానీ నా తమ్ముడు కొండలరెడ్డి కానీ ఏమేమి వాగ్దానాలు చేసినారో ఆ నాయకులకు మీరు చెప్పి నేను ఆయన ఆదేశాలతో మీకు చెప్తున్నా, ఒక పదిహేను దినాల లోపల గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు మన హైదరాబాద్ సెక్రటరియట్లో ఒక సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు. ఈ సమావేశంలో మన ప్రతినిధులు ఊరుకు ఒకటో రెండో ఎట్లా అవసరం ఉంటే అట్లా వాళ్ళను పిలిపించుకొని మీ గ్రామం మీరు కూర్చొని కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు రేవంత్ అన్నను ఓటేయండి, మేము గెలిపిస్తాం, మేము ఇది చేస్తామని ఇచ్చారు. మన ఓడిపోయినా శ్రీను ఈ పైన మన వాగ్దానం పూర్తి చేసాం. ఇప్పుడు కొండలరెడ్డి గారు చెప్పినట్టు షబీర్ భాయ్ ఆ కాలనీలో పోయించినాము, పట్టా సర్టిఫికేట్ లేవు, కరెంట్ లేదు, మోరీ లేదు, వాళ్ళ భక్తులు చూస్తూ ఉంటే ఎంతో ఉంది. అలాంటి కాలనీలు ఉన్నాయి. నేను రేవంత్ గారు రెండు వేల ఐదులో అక్కడ కట్టాలని రెండు వందల ఎకరాలు ఎకరా చేసిన, కానీ టూ థౌజండ్ ఫోర్లో మనం ఓడిపోగానే కేసీఆర్ వచ్చి ఇది షబీర్ కాలనీ, ఇది కాంగ్రెస్ పార్టీ కాలనీ, ఇది ఇందిరాగమ పార్టీ కాలనీ కాబట్టి దానికి ఏమి ఇవ్వలేదు. అట్లా కక్ష చేసిన ప్రభుత్వం కేసీఆర్ పాలన, కేసీఆర్ ప్రభుత్వం. అభివృద్ధి అంటే శూన్యం. లక్షలాది రూపాయలు ఇవాళ చూస్తున్నాం కదా, మన ముందుగా ఏం వాగ్దానం చేసినాం? మన రాహుల్ గాంధీ గారు దొరల పాలన కాదు, ప్రజల పాలన కావాలా అది చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇక్కడ సేవ చేస్తున్నారు. రెండో దిక్కు నుంచి అక్కడ ప్రగతి భవన్లో గేట్లన్నీ తీసేస్తున్నారు. తీసేసినావా లేదా బ్యారికేడ్స్? ఇది ప్రజల ప్రభుత్వము. ఇట్లా బ్యారికేడ్లు పెట్టుకుని ఉంటే ఇట్లా నాకు కూడా నక్సలైట్ రెండు సార్లు అటాక్ చేసేది నా మీద, నైన్టీ సెవెన్లో, నైన్టీ నైన్లో. ఒకసారి ఆరుగురు చనిపోయారు, ఒకసారి ఇద్దరు చనిపోయారు. కానీ నేను ధైర్యం వదలలే, ఎప్పుడు భయపడలే, ప్రజల మధ్యలో ఉన్నా. ఓడిన ఓడిపించినా గెలిపించినా మీ మధ్యలో ఉన్నా. అంత నక్సలైట్స్ ఎదిరించినా లోపల వాళ్ళ దగ్గర పోయింది. ఆ సమస్యలు రాత్రి పరిష్కారం అయినా రెండు సార్లు బ్లాస్ట్ అయింది. ఒకసారి కిరణ్ ఒకసారి రామారెడ్డి.